Hi friends, welcome to Raja welding designs. Friends, ఈ షెడ్ వచ్చేసి జూలపల్లి అనే విలేజ్లో చేస్తున్నాము. కమాన్పూర్ నుండి లోపలికి వస్తుంది. ఇది పెద్దపల్లి నుండి మంతిని పోయే దారిలో కమాన్పూర్ నుండి లోపలికి రావాలి. ఈ వి షేప్లో ఈ షెడ్ వచ్చేసి మనకు జూలపల్లిలో చేస్తున్నాము. దీన్ని బేస్ చేసుకొని ముందర కూడా 22 ఫీట్ల రేకులు వేస్తున్నాం. డైరెక్ట్ ఇవి రెడ్ కలర్ రేకులు వేస్తున్నాం. ఈ రేకులు వచ్చేసి మనకు వరంగల్ నుండి ఆర్డర్ ఇచ్చి తెప్పిస్తే 3 డేస్ తర్వాత వచ్చినాయి. ఈ షెడ్కి సంబంధించిన పూర్తి వివరాలు మీకు క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో కంటిన్యూగా చూస్తూనే ఉండండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి గంట కొట్టుర్రి. అవసరం ఉన్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్,
నా పేరు రమేష్, జిల్లా రమేష్. మా జూలపల్లి విలేజ్, కమాన్పూర్ మండలం, పెద్దపల్లి డిస్టిక్. మా ఇల్లు ఒకప్పుడు ఇలా ఉండే, రాజశేఖర్ అన్న గుణ పెంకలతో ఇట్లా ఉండే, పరాట మొత్తం ఖరాబ్ అయిపోయి వాసాలు కుంగిపోయి మట్టి కింద.
గూనపెంక
రాజశేఖర్ గారు ఇట్లా ఇలా ఉన్న ఇల్లును ఇలా మార్చి చూపించారు మాకు. వర్క్ చాలా బాగుంది, మేము చాలా సాటిస్ఫాక్షన్ అయినాం. అన్న కూడా రీజనబుల్గా తీసుకుంటుండు, కొంచెం ఉన్న వాళ్ళని లేని వాళ్ళని కూడా చూసి తీసుకుంటుండు. చాలా నైస్ పర్సన్. ఆయనతో వర్క్ చేయించుకుంటే మీరే అందరూ సాటిస్ఫాక్షన్ అవుతారు. దయచేసి అందరూ ఆయన ఛానల్కు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కాగలరని మా మనవి.
కోమలత, జీల కోమలత
ఓకే
బాగానే చెప్పిండు.
బాగా చెప్పారు.
ఫ్రెండ్స్, వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. వెళ్తున్నాం, ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాం. జూలపల్లి విలేజ్లో ఇది వర్క్ అయితే చేసినాం. ఇట్లా ఉన్న గుల్లం పెంకల్ని అలా అయితే చేసేసినాం. వర్క్ అయితే నీట్గా వచ్చింది. మీరు వీడియోలో కూడా మీరు చూడొచ్చు. ఎవరికైనా ఇలాంటి షెడ్స్ అవసరం ఉంటే మా కాల్ చేయండి. 8500850143 నెంబర్కి అయితే కాల్ చేయండి.
ఇప్పుడు సమానం చేస్తాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇది ఈ షెడ్ వచ్చేసి మనకు పెద్దపల్లి మంతిని మధ్యలో జూలపల్లి కమాన్పూర్ నుండి లోపలికి వస్తుంది. జూలపల్లి అనే ఏరియాలో చేస్తున్నాము. ఇది వి షేప్లో ఉంటుంది. దీని మెజర్మెంట్ వచ్చేసి అడ్డం వచ్చేసి 20 ఫీట్లు, ఇట్లా హైట్ వచ్చేసి మనకు పొడుగు వచ్చేసి వన్ సైడు 9 ఫీట్లు ఉంటుంది. మనకు అటు సైడు అటు బ్యాక్ సైడ్ కూడా 9 ఫీట్లు ఉంటుంది. అడ్డం వచ్చేసి 20 ఫీట్లు, పొడుగు వచ్చేసి 9 ఫీట్లు ఉంటుంది. దీనికి పొడుగు 4 పైపులు, అడ్డం వచ్చేసి 4 పైపులు, అటు బ్యాక్ సైడ్ కూడా 4 పొడుగు 4 అడ్డం వేసుకున్నాము. ఫ్రెండ్స్, ఇది వి షేప్లో ఉంటుంది. మనకు ఎనగర్ర బొద్దు వచ్చేసి మనకు ఎనగర్ర ఉంటుంది కదా, ఎనగర్ర ప్లేస్లో ఇవన్నీ మొత్తం చేతులు బట్టి మొత్తం గూనలు అంతా మట్టి ఖరాబ్ అయితే వీటిని తీసేసి వాటిపైన పైన 4x4 ఎనగర్రకి వేసుకున్నాం. ఫస్ట్ ఈ ఎనగర్రని వేసుకోవాలి. ఎనగర్రను బేస్ చేసుకొని ఇట్లా కింద పొడుగు పైపులు వేసుకోవాలి. పొడుగు పైపులు వేసుకున్న తర్వాత వెల్డింగ్ చేసుకొని అడ్డ పైపులు ఎక్కించుకొని వెల్డింగ్ చేయాలి. వెల్డింగ్ అంతా నిన్న మొత్తం కంప్లీట్ చేసుకున్నాం. వాటిపైన రేకులు ఎక్కిస్తున్నాం. ఈ రేకులు వచ్చేసి ఇటు సైడ్ 9 ఫీట్లు, ఇటు సైడ్ 9 ఫీట్లు ఉంటుంది. అడ్డం 20 ఫీట్లు ఉంటాయి కాబట్టి మనకు ఇటు సైడ్ 6 రేకులు, ఇటు సైడ్ 6 రేకులు, మొత్తం 12 రేకులు పడుతున్నాయి. ఈ రేక్ సైజ్ వచ్చేసి అడ్డం వచ్చేసి 3.5 ఉంటుంది. హైట్ మనకు 9 ఫీట్లు వేస్తున్నాం.
అలాగే దీన్ని కలుపుకొని ముందట కూడా రేకులు వేస్తున్నాం, అది కూడా చూపిస్తాం మీకు. ఆ V shape రేకులను బేస్ చేసుకొని ఇటు సైడ్ కూడా రేకులు వేస్తున్నాం. ఇది ఈ మెజర్మెంట్ వచ్చేసి అడ్డం వచ్చేసి 20 ఫీట్లు, పొడుగు వచ్చేసి 22 ఫీట్లు. డైరెక్ట్ వరంగల్ నుండి ఆర్డర్ ఇచ్చి తెప్పించినాం రెడ్ కలర్ రేకులు. ఈ డైరెక్ట్ 22 ఫీట్ల రేకులు తీసుకొచ్చినాం. అడ్డం 20 ఫీట్లు ఉంటాయి కాబట్టి 6 రేకులు, ఇటు కూడా 6 రేకులు 22 ఫీట్లు అవి పడుతున్నాయి. మనకు ఈ పైపులకు బొద్దు అడ్డం వచ్చింది. ఈ బొద్దును కొంచెం కట్ చేస్తున్నారు. 9 ఫీట్ల రేకులు, అటు 9 ఫీట్ల రేకులు, అడ్డం 20 ఫీట్లు, అటు 20 ఫీట్లు, 20 ఫీట్లకు 6 రేకులు పడతాయి. ఇటు 6 అటు 6 12 రేకులు 9 ఫీట్లు. గుణపెంకుల కలర్ ఈ కలర్ దగ్గర దగ్గర మ్యాచ్ అవుతాయి కాబట్టి చూడడానికి అయితే చాలా అందంగా కనిపిస్తుంది. మనకు ప్లెయిన్ రేకులు అయితే ఎట్లా వేసుకున్నా ఏ కలర్ వేసుకున్నా కూడా మనకు పెద్ద ఇప్పుడు బ్లూ కలర్ కనిపిస్తుంది కదా ప్లెయిన్ రేకులు, అవి మనకు ఎలా వేసినా ఏ కలర్ వేసినా మనకు అంత లుక్ రాదు కాబట్టి ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. కానీ గూనె పెంకుల కలర్లో మనకు మ్యాచ్ అయ్యేటట్టు చూసుకుంటే కొంచెం అందం అనేది బాగా అనిపిస్తుంది. సో అందుకే ఈ గూనె పెంకుల మీద గూనె పెంకులు తీసేసి గూనె పెంకులు ఉండంగా పరట చెక్కలు ఉండంగా వాటిపైన వేయాలనుకుంటే ఇలాంటి రేకులను మేము చెప్తున్నాము. ఇవే ఆర్డర్ ఇచ్చి తెప్పిస్తున్నాము. చూడడానికి కూడా చాలా బాగున్నాయి. అన్న అయిపోయిందా? ఈ బొద్దుకు ఈ పైపుకు ఆ పైపుకు కొంచెం ఎత్తు వచ్చింది. రేకు మళ్ళీ హైట్ లేస్తుంది కాబట్టి ఇది కొంచెం కడి చేపిస్తున్నా. సైడ్ కొంచెం ఈ బొద్దు కన్నా పాత దానికన్నా కొంచెం హైట్ లేపమన్నాడు. కొంచెం హైట్ పెట్టడం వల్ల అక్కడ వాళ్ళు మేస్త్రి వర్క్ చేస్తున్నారు, అక్కడ ఫిలప్ చేయాల్సి వస్తుంది. మనకు ఎంత హైట్ ఉంటే అంత హీట్ అనేది తక్కువ వస్తుంది. సో ఈ rekula shed వేసుకుంటే వీలైనంత వరకు 10 ఫీట్ల పైనే హైట్ ఉండే విధంగా అయితే ప్లాన్ చేయాలి. అట్లయితే కొంచెం హీట్ అనేది తక్కువ వస్తుంది.
అదే రెండు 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 పిల్లలు పెడదాం అటు. వెనకర్ర కూలగొడదాం. వెనకర్ర కూలగొట్టి ఇట్లా వేస్తే దాని మీద ఇంకొక రెండు.
ఫ్రెండ్స్ చూడండి, వన్ సైడ్ కంప్లీట్ అయిపోయింది. ఫ్రంట్ సైడ్ ఇట్లా ఈ విధంగా ఉన్న గూనె పెంకలను మొత్తం పరట చెక్కలు ఇవంతా మట్టి అనేది చేతులు బట్టి మొత్తం కూలిపోతుందని చెప్పేసి మనకు కాల్ చేశారు. చూడండి, అంతకుముందు పాత ఉన్న దాని మీద బొద్దు పెట్టారు. ఆ బొద్దు మీకెళ్ళి మనం ఇంకా హైట్ లేపేసి మధ్యలో బేస్ చేసుకొని పైపులు ఇచ్చేసి ఈ విధంగా అయితే మనం ప్లాన్ చేసి చేస్తున్నాం. సేమ్ ఎలా గూనె పెంకలు ఉన్నాయో ఆ విధంగానే మళ్ళీ సేమ్ అలానే ఈ ప్లాన్ అనేది కంటిన్యూ అవుతుంది.
దీన్ని బేస్ చేసుకొని ముందట 22 ఫీట్ల రేకులు వేస్తున్నాం. ఫ్రెండ్స్ చూడండి, వి షేప్లో మనం గూనె పెంకులు తీసేసి రేకులు వేసిన తర్వాత వ్యూ అయితే ఇలా ఉంటుంది. పైన ఇంకా దోనె వేయలేదు. దోనె వేసిన తర్వాత మళ్ళీ మీకు కంప్లీట్గా వీడియో చూపిస్తాను. ఇదంతా మొత్తం ఫిల్అప్ చేసి ప్లాస్టింగ్ చేసుకుంటే నీట్గా సెట్ అయిపోతుంది. మనకు ఆ వెలుతురు కనిపిస్తుంది కదా, అదంతా ఫిల్అప్ చేయాలి.
అటు ఇటు వేసుకో, ఇంకేంటి. అటు అయిపోయింది. ఓకే.
ఫ్రెండ్స్ చూడండి, వ్యూ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. గుణ పెంకులు వి షేప్లో ఉంటాయి కాబట్టి మనకు గుణ పెంకులు కూడా సేమ్ కొంచెం ఇదే కలర్లో ఉంటాయి కాబట్టి ఈ మోడల్లో ఈ కలర్లో వేస్తే చాలా లుక్ వస్తాయి. దీన్ని బేస్ చేసుకొని మళ్ళీ మనకు ఫ్రంట్ సైడ్ 22 ఫీట్ల రేకులతోని ఫ్రంట్ సైడ్ కూడా రేకులు వేసినాం. పైన ఒక లైన్ కొట్టేసి బొద్దేస్తే ఈ వర్క్ కంప్లీట్ అయిపోతుంది. ఒకసారి మీకు చుట్టూ తిరిగి మొత్తం వ్యూ చూపిస్తాను. సేమ్ అలా ఉండే గుణ పెంకులు, అలా ఉంటే ఆ గుణ పెంకులు, మట్టి, పరట చెక్కలు, కింద వాసాలు మొత్తం తీసేసి స్ట్రక్చర్ వేసి స్ట్రక్చర్ మీద ఈ విధంగా రేకులు వేసినాం. సైడ్ నుండి వ్యూ ఇలా ఉంటుంది. ఇది ఫ్రంట్ సైడ్, అది బ్యాక్ సైడ్. దీనిపైన ఒక బొద్దేస్తే కంప్లీట్ అయిపోతుంది వర్క్. ఫ్రెండ్స్ చూడండి, పైన బొద్దేస్తుండు. ఈ రేకులను ఆ రేకులను కలుపుకొని పైన బొద్దేస్తుండు. బొద్దేసిన తర్వాతనే ఈ షెడ్కు అందం వచ్చింది. పైన బొద్దు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత వ్యూ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా చాలామందికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటి షెడ్లు ఎవరికైనా అవసరం ఉంటే మీరు వాట్సాప్ చేయండి. వాట్సాప్లో మీ డీటెయిల్స్ అనేది ఫుల్ డీటెయిల్స్ పెట్టండి. పేరు, విలేజ్, మండలం, డిస్టిక్, స్టేటు, మీకు ఆ ఇల్లు కొలతలు, ఇంటి ఫోటోతో సహా మేము పెడితే ఖచ్చితంగా మీకు రెస్పాండ్ అవుతాము. మా నెంబర్ వచ్చేసి 8500850143 నెంబర్. మీరు ఒకవేళ మేము కాల్ లిఫ్ట్ చేయకుంటే మీ కొలతలు పర్ఫెక్ట్గా మీ పేరు అన్ని టోటల్గా మీరు పెట్టినట్టయితే మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. Okay friends, thank you, thanks for watching. మీకు వీడియో ఎలా అనిపించింది, మా వర్క్ ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి.